హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మమును పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. వాస్తులో వర్గు, ఆయము, కొలతలు పూర్వ పూర్వం శాస్త్రంలో కొద్దిగా ఎక్కువగా అనుసరించారు. ఇప్పుడు వర్గులు, ఆయాలు, కొలతలు అనేటువంటిది పెద్దగా పట్టించుకోవట్లేదు, బట్ పనిచేస్తాయి. కనుక ఈ వర్గు విషయం అనేది పరిశీలన చేద్దాం. తెలుగు భాషలందుల అచ్చులు, ఈ హల్లులను ఎనిమిది వర్గులుగా విభజించి అష్టదిక్కులందు ప్రతి దిశకు ఒక్కొక్క వర్గును కల్పించారు. అదే విధముగా ఎనిమిది వర్గులకు ఎనిమిది జంతువుల అధిపతులుగా ఇంకను భూత భూతతత్వము మరియు యోనులను అనేటువంటిది ఏర్పరిచారు అన్నమాట. గృహ యజమాని నామందరి మొదటి అక్షరం ఏ వర్గున కలదో ఆ వర్గుకు ఉదహరించిన దిశ యజమానికి బలమైన దిశగా తెలపబడినది. అట్లనే యజమాని నామవర్గునకు అపకారం చేయనది శత్రువర్గుగా తెలిపిరి. యజమాని వర్గు అధిపతి జంతువు కన్నా శత్రువర్గు జంతువు బలహీనమైనడల ఆ జంతువును ఉదహరించిన దిశ అందు గృహ నిర్మాణం శ్రేయస్కరమని మతాంతరము కలదు. ఈ ఇక ఒక పట్టిక ఇచ్చారన్నమాట. తూర్పు తూర్పు నుంచి ఏంటంటే ఆ ఈ ఉ అమ్మహ. ఈ యొక్క తూర్పు ఈ పేరు కలిగినటువంటి వాళ్ళు తూర్పున బిల్డింగ్ కట్టి పడమర ఖాళీ స్థలం నష్టం లేదు, పడమర వైపు రోడ్డు ఉండాలి. కనుక ఇప్పుడు నేనున్నా, నాది ఉమామహేశ్వరరావు. ఉమామహేశ్వరరావు నా నా చిన్నప్పుడు మా నాన్న తూర్పు రోడ్డు ఇచ్చారు. అక్కడ చాలా రకాల సమస్యలు చూసా. ఈ శాస్త్రం తెలుసుకున్న తర్వాత పడమర వైపున మనకి రోడ్డు ఉంటే మంచిదని చెప్పని ప్రజెంట్ ఇప్పుడు ఉన్న ఇటువంటి ఇల్లు కూడా పడమర రోడ్లోనే ఉంటున్నాను అనమాట. అప్పుడు ఆటోమేటిక్గా మనకు మంచి జరుగుతుంది అనమాట. అట్లాగే ఆగ్నేయంలో కోటేశ్వరరావు కాక గాగా అనేటటువంటిది, కాక గాగా అనే పేరు కలిగినటువంటి వాళ్ళకి ఆగ్నేయుల బలం కనుక అక్కడ వాళ్ళకి ఏంటంటే ఆగ్నేయానికి ఆపోజిట్ ఏంటి, పడమరాను ఈ యొక్క ఉత్తరం రోడ్లు మనకి వాయు బ్లాక్ అయితే వీళ్ళకి లాభం. వీళ్ళకి ఏంటంటే ఆగ్నేయంలో కూర్చుంటే, ఆగ్నేయంలో బెడ్రూమ్ అంటే ఆగ్నేయంలో బా ఉంటే బలం ఎక్కువ బలం ఎక్కువ ఉంటుంటుంది అనమాట. నెక్స్ట్ దక్షిణం. దక్షిణంలో వచ్చేసరికి చాచా జాజా అనేటటువంటి వాళ్ళకి కొద్దిగా బలం ఎక్కువ కాబట్టి ఉత్తరం వాకిలి వీళ్ళకి కొద్దిగా మంచిదని చెప్పి చెప్పారు. నెక్స్ట్ నైరుతి. నైరుతిలో టాటా డాడా అనా పేరు కలిగిన వాళ్ళు ఠాగూర్ అట్లా నైరుతిలో బలం కాబట్టి ఈశాన్య బ్లాక్ వీళ్ళకి మంచిది అనమాట, తూర్పు ఉత్తరం రోడ్లు. నెక్స్ట్ పడమర తాత దాదాన అనే పేరుకి పడమర మంచిది కాబట్టి వాళ్ళకి ఆటోమేటిక్గా తూర్పు రోడ్డు వీళ్ళకి సుఫలితాలు ఇస్తుందని చెప్పి చెప్పారు. వాయువ్యం పాప బాబమ్మ వాయువ్యం అనమాట. అందువలన వాళ్ళకి తూర్పు అను ఉత్తరం రోడ్డు, తూర్పు అను దక్షిణ రోడ్లు, ఆగ్నేయ బ్లాకులు మంచివి అనమాట.
ఉత్తరం యారా లావా అని పెరిగినటువంటి వాళ్ళకి అది ఉత్తరాన బలం ఉంది కాబట్టి వాళ్ళకి దక్షిణ రోడ్డు అయ్యేటట్టయితే కొద్దిగా సుఫలితాలు ఉంటాయి అన్నమాట. ఈశాన్యం కుంటిసా మిలికిసా హా అది ఈశాన్యం కాబట్టి ఆ సీతారాం అనే పేరుకి ఈశాన్యంలో కొండన్న, ఈశాన్య రూమేశ దక్షిణమను పడమర ఖాళీ స్థలం ఉన్నా వాళ్ళు ఏం చేయదు. కానీ అది ఒక ఇంట్లో చాలామంది ఉంటారు కాబట్టి మనకి అలా అలా కట్టినందువలన రా నెక్స్ట్ తరం వాళ్ళకి ఆ వేరే పేరు కలిగినటువంటి వాళ్ళకి కొన్ని కాంప్లికేషన్స్ అనేటటువంటివి వస్తుంటాయి. ఉదాహరణ ఇప్పుడు కౌరవులు కా కా ఎక్కడ బలం చెప్పాను, ఆగ్నేయం చెప్పాను. పాండవులు అంటే దానికి ఆపోజిట్ అంటే వాయువ్యంలో బలం అనమాట. అంటే పాండవులకి ఏమన్నా తూర్పు ఆగ్నేయ బ్లాక్ మంచిది, కౌరవులకి ఏమన్నా వాయు బ్లాక్ మంచిది. కనుక గంగా పార్వతి కనుక శత్రువర్గం అనమాట, ఆపోజిట్. ఇప్పుడు నేమన్నా ఆ ఈ ఊ కనుక తాత దాదాన పెరిగినటువంటి వాళ్ళు వాళ్ళతో నాకు పడదనమాట. ఇట్లా ఈ ఆపోజిట్గా ఎవరైతే ఉన్నారో అది కనుక మళ్ళీ చెప్తున్నాను, తూర్పు ఏమన్నా ఆ నుంచి అహా దాకా, ఆగ్నేయంలో కా నుంచి <clears throat> కాకా గాగ్గా, దక్షిణాన వచ్చరికి చాచా జాజా బలం అనమాట. నైరుతిలో వచ్చరికి టాటా డాడాన, పడమర తాత దాదాన వాళ్ళ బలం అనమాట. ఉత్తరాన యారా లావా వాళ్ళకి బలం. వాయువులో ఏమన్నా పాప బాబామ్మ, ఈశాన్యంలో ఏమన్నా కుంటిసా మిలికిసా హ, దానికి ఆపోజిట్ శత్రువర్గం అనేది ఉండదు కాబట్టి అక్కడ ఠాగూర్కి ఆ యొక్క సాంబశివరావు, ఆ శంకర్రావు అట్లా పడదని చెప్పి చెప్పి చెప్పారన్నమాట. వర్గు ఫలితములందు యజమాని స్వర్గు స్వర్గు దిశా దిశాస్థానమందు గుణ గృహ నిర్మాణం శుభము. రెండో వర్గు ధనలాభము, మూడో వర్గు, ఆరో వర్గు, ఏడో వర్గు ఫలితములు మంచిదని చెప్పారు. ఐదో వర్గు శుభవర్గులని తెలియజెప్పారు. మిగిలిన మూడు వర్గములందు అంటే నాలుగో వర్గు దారిద్ర్యం, ఐదో వర్గు అశుభం, ఎనిమిదో వర్గు మృత్యువుగా చెప్పారన్నమాట. అలాగా యజమాని నామవర్గం నుండి ఒకటి రెండు మూడు మూడు ఆరు ఏడు వర్గులు మంచిదని, నాలుగు ఐదు ఏడు వర్గులు అశుభమని పూర్వశాస్త్రాల్లో చెప్పున్నారన్నమాట. వర్గునకు ఆయనకి సంబంధం ఉన్న ఆయమును గురించి తెలుసుకు తెలుసుకుందాం. నిర్మాణ పొడవును వెడల్పుచే గుణించి ఇంకా వచ్చిన సంఖ్యను పదము అంటారు అన్నమాట. ఆ పదమును తొమ్మిది తొమ్మిది చేత గుణించి ఎనిమిది చే భాగించగా ఏర్పడు శేషాన్ని బట్టి ఆయం అంటారు అనమాట. ఆయాలు మొత్తం ఎనిమిది చెప్పారు. ఒకటి ధ్వజాయము, రెండు ధూమాయము, మూడు సింహాయము, నాలుగు సునకాయము, ఐదు వృషభాయము, ఆరు ఖరాయము, ఏడు గజాయము, ఎనిమిది కాకాయము. ఇంకను ఆయం విషయం పరిశీలించగా ఈ ఒకటి ధ్వజ, రెండు ధూమ, మూడు సింహ, నాలుగు సునక, ఐదు వృషభ, ఆరు ఖర, ఏడు గజ, ఎనిమిది కాకాయముగా తూర్పు దిశ నుండి ఈశాన్య దిశ వరకు పై పట్ట ఆ యొక్క ఇందా చెప్పినటువంటి ప్రకారంగా చూసేటట్టుగా ఏర్పాటు చేశారన్నమాట. వాళ్ళకి మంచిదని చెప్పని. ఆయములందు ప్రతి ఆయమునకు ఐదవ స్థానం శత్రు ఆయంగా చెప్పారు. ఇంకొన్ని బేసి సంఖ్య ఆయములైన యెడల నాలుగు దిక్కులందు కూడా ధ్వజ, వృషభ, సింహ, గజ ఆయాలు శుభమైనగా చెప్పారు. సరి సంఖ్య ఆయాలైనటువంటి నాలుగు మూలలు అనేటటువంటి మూలలు అనేటటువంటిది అంటే ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఆగ్నేయంలో ఏమైనా ధూమ, నైరుతిలో ఏమైనా సునక, వా వాయువ్యంలో ఖర, ఈశాన్యంలో కాక. ఈ ఆయాలు అనేటటువంటిది మంచిది కాదని చెప్పి అశుభ ఫలితాలు అనేటిది, పాప ఫలితాలు అనేది మరణప్రదంగా ఉంటాయని చెప్పి చెప్పారు. ఆయాన్ని వర్గుతో ముడిపెట్టారనమాట. అందువల్ల ఇది కరెక్టా అంటే ఆలోచిస్తే అప్పుడు విషయాలు మీకు అర్థమవుతుంటాయి. తూర్పు దిక్కు నుండి ఎనిమిది దిక్కు ఎనిమిది దిక్కులకు వరుస క్రమంలో ఆ, క, చ, ట, త, ప, య, స అనేటటువంటి ఎనిమిది వర్గాలుగా ఏర్పాటు చేసి గృహ యజమాని పేరునందుల మొదటి అక్షర వర్గు ఆ దిక్కున బలమున్న ఆ దిక్కున గృహ నిర్మాణ స్థానాన్ని ఏర్పాటు చేశారు. అంటే ఇప్పుడు నేనున్న నేను తూర్పు బిల్డింగ్ కట్టుకొని పడమర ఖాళీ స్థలం పెట్టుకొని పడమర రోడ్డు ఉండి పెడితే మంచిదని చెప్పారు. మనం ఎవరు పడమర ఖాళీ స్థలం పెట్టం. పడమర ఖాళీ స్థలం సంతాన కష్టం, రాజాగ్రహం అని చెప్పి చెప్పారు. అట్లాగే ఏరాలావా పేరు ఉన్నటువంటి వాళ్ళు ఉత్తరాన మనకు బలం ఉండి దక్షిణం ఖాళీ స్థలం ఉండి దక్షిణం రోడ్డు ఉండి పెడితే మంచిదని చెప్పి చెప్పారు. అందువలన ఆ ఒక్క పేరు కలిగినటువంటి వాళ్ళకి బ్యాడ్ జరగకపోవచ్చు, కానీ మనం దక్షిణ ఖాళీ స్థలం ఎవరైనా పెడతాం, ఫిజికల్ మెంటల్ డిజార్డర్స్ వస్తున్నాయి కదా. ఉదాహరణకు కృష్ణమూర్తి అనేటటువంటి గృహ యజమాని వర్గురీత్యా ఆగ్నేయ దిక్కున బలం ఉంది కాబట్టి ఆగ్నేయ దిక్కు ధూమాయం శ్రేష్టమని పై పట్టిక వలన తెలుస్తున్నది, అదే మనకు తెలుస్తుంది. కానీ ఫలితములందు ధూమాయము యజమానికి వ్యాధిగ్రస్తుని చేయుట, భార్యకు ఆరోగ్య భంగము, మరణభీతి ఇలా మనం చూస్తున్నాం. కావున వర్గు ఆయము పూర్వశాస్త్రం ఉదరించినను అనుభవంకి అది వాదనకు నిలబట్టలేదనమాట. కావున గృహ నిర్మాణములందు ఆయము పూర్వాచారమే కాక తల, గర్భము, గుదస్థానం వెనక భాగం, నిర్మాణ గదులు దక్షిణ పడమర నైరుతి గదులు పాపగ్రహములైనందున, అంటే దక్షిణ కుజుడు అధిపతి, నైరుతి భాగంలో రాహు అధిపతి, పడమర భాగంలో శని అధిపతి అనమాట. అందువలన ఎక్కువ బరువులు మోయాలంటే దక్షిణ పడమర పాపగ్రహాల స్థానాల బరువులు మోస్తారు కాబట్టి దక్షిణ పడమరలో కొద్దిగా పెద్ద గదులు ఉండి నైరుతి కంటే వాయువ్యం గది చిన్న గది, వాయువ్యం కంటే ఈశాన్యం చిన్న గది పెట్టుకునేటట్టే నైరుతి గది ఎప్పుడు పెద్ద గది ఉండాలి. ఈశాన్యం పెద్ద గది పెట్టేసి హాల్ పెట్టేస్తున్నారు చాలామంది బిల్డింగ్ కడుతూ, రాగానే ఎంట్రన్స్లో హాల్ ఉంటే బాగుంటుందని, దానివల్ల ఖర్చులు ఎక్కువయ్యి వాళ్ళు పడిపోతున్నారు అనమాట. అందువలన పాపగ్రహ స్థానాలు అనేటువంటిది బరువు మోస్తారు కాబట్టి వాటికి మనకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. దక్షిణం, నైరుతి, పడమర. ఆగ్నేయ గది కన్నా వాయువ్యం గది చిన్నదిగా ఉండాలి, ఈశాన్య గదికి కొలత అన్నిటికంటే చిన్నగా ఉండాలి. ఉత్తర భాగం కొలత తగ్గించి పద్ధతి ప్రకారం నిర్మాణం చేసేటైతే అనుభవంలో కొద్దిగా ఫలితాలు అనేటువంటిది చూస్తా స్థిర స్థిరంగా ఉంటున్నాడు యజమాని. మదురైలో ఒకసారి స్పిన్నింగ్ మిల్ యజమాని దగ్గరికి ఒక ఇల్లు చూస్తానికి వెళ్ళా. అక్కడ కొలత చూస్తే పొడుగు ఎడల్పులు ఇరవై అడుగులు ఇరవై అడుగులు ఉన్నాయి, ఎత్తు కూడా ఇరవై అడుగులు స్లాబ్ ఉంది.
పొడుగు ఇరవై, ఎడల్పు ఇరవై, నలుచదరం, ఎత్తు కూడా ఇరవై అడుగులు స్లాబ్ ఉంది. ఆయన తాళం చెవి పన్నెండు పన్నెండు అంగళాలు ఉంది. ఇంటి ద్వారం పది అడుగులు ఎత్తుంది, వెడల్పు ఐదు అడుగులు ఎత్తుంది. ఆ గది కొన్న ద్వారం అన్ని గదులు పది అడుగులు ఎత్తుంది, ఐదు అడుగులు వెడల్పు ఉందన్నమాట. కనుక వాళ్ళు రాజులే, ఎందుకంటే ఓ చాలా స్థలాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, కోటీశ్వర్లు వాళ్ళు పూర్వం నుంచి కూడా అనమాట. అది మధురైలో అనమాట. అందువలన అట్లా పెద్ద ఆయం పెద్ద గదులు ఉండేటట్టయితే రాజుగారు నివసిస్తారు, కోట లాంటి ఇంట్లో రాజుగారు నివసిస్తారు అనేది మనకు అనుభవం. ఆరోగ్య విషయాలు కూడా బాగానే ఉన్నాయి, అన్ని విషయాలు బాగానే ఉన్నాయి. ఈ వాస్తు, ఇంజనీరింగు, ఆరోగ్యరీత్యా సామాన్యంగా గది పొడవు, గది వెడల్పు, గది ఎత్తు పన్నెండు అడుగులు పెడుతుంటారు జనరల్గా మన పూర్వీకులు. ఎందుకంటే ఇప్పుడు కర్రలతో కట్టేవాళ్ళు కాబట్టి పన్నెండు అడుగులు దాటితే కర్ర ఇరిగిపోద్దనే ఉద్దేశంతో అలా పెట్టి ఉండొచ్చు. పొడవు కన్నా వెడల్పు తక్కువ ఉండాలి, వెడల్పు కన్నా ఎత్తు తక్కువ ఉండాలి అనేటటువంటిది కూడా ఒక శాస్త్ర నియమం అన్నమాట, పూర్వాచారమే. కింద అంతస్తు కన్నా పై అంతస్తులు అనేటటువంటిది కొద్దిగానే తగ్గించాలి కాబట్టి ఒక నాలుగైదు అంతస్తులు వేసేటప్పుడు ఒక్కొక్క అరంగళం ఒక అంగళం తగ్గించుకుంటూ వెళ్తుంటాం అన్నమాట. స్థలం, గృహం, గది లేక ఉపగృహం అంటే మనకి కాంపౌండ్ వాల్ ఉంది, అవుటర్ టు అవుటర్ కానీ, కాంపౌండ్ వాల్ ఇన్ ఇన్సైడ్ కొలత కానీ, బిల్డింగ్ అవుటర్ టు అవుటర్ కొలత కానీ, బిల్డింగు అనే గది ఇన్ లోపల లోపల కొలతలు కానీ, ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి కొలతలు పెట్టుకునేటటువంటి వాళ్ళు కొద్దిగా సుఫలితాలు అనేది చూస్తున్నారు అనమాట. అది బాత్రూమ్ లోపల లోపల కొలత కానీ అట్లా అనమాట. ఆరు అడుగులు అనేటువంటిది పెట్టేటట్టయితే మంచిది. బాత్రూమ్ మనం నాలుగు అడుగులు, మూడు అడుగులు, ఐదు అడుగులు పెట్టడం అంత కరెక్ట్ కాదు. గదులు గది కాక అంటే గోడ కాక రెండు గోడల మధ్యన ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత కొలతల గురించి ఫలితాలు చెప్తున్నాను అనమాట. ఆరు అంగళాలు ఉండేటైతే మంచిది. ఎనిమిది ఆరు అడుగులు ఆరు అడుగులు ఉంటే మంచిది. ఎనిమిది అడుగులు ఉండేటైతే రెండు గది రెండు గోడల మధ్యన ఏ గదైనా సరే భాగ్యవృద్ధి. పది అడుగులు ఉండేటైతే పాడి పంటలు బాగుంటాయి. రెండు గోడల మధ్యన పదకొండు అడుగులు ఉండేటైతే భాగ్యవృద్ధి. పదహారు అడుగులు ఉండేటైతే రెండు గోడల మధ్యన శుభం. పదిహేడు అడుగులు ఉంటే రాజసమానుడు. ఇరవై అడుగులు ఉండేటట్టు తిందా నేను చూసింది మొదటిలో ఇరవై ఇంటూ ఇరవై పెట్టారు, హైట్ కూడా ఇరవై పెట్టారు. ఇరవై అడుగులు ఉంటే రాజయోగం. ఇరవై ఒక్క అడుగులు ఉండేటట్టయితే రెండు గదుల మధ్యన పలు విధాల ధనలాభం. ఇరవై రెండు ఇంటి బయట నుంచి ఇంటి బయటకు కూడా కొలత చెక్ చేసుకోండి, గది లోపల కూడా చెక్ చేసుకోండి. ఈ కొలతలు అనేది సుఫలితాలు మనం చూస్తున్నాం. ఇరవై రెండు ఉండేటితే ఐశ్వర్యం, ఇరవై ఆరు ఉంటే ఇంద్ర సమానుడు, ఇరవై ఏడు అడుగులు ఉండేటితే మంచి ధనలాభం, ఇరవై ఎనిమిది అడుగులు ఉండేటితే దేవుని దయ వాళ్ళ మీద ప్రసరిస్తుంటుంది అనమాట. ఇరవై తొమ్మిది అడుగులు ఉండేటితే భాగ్యవృద్ధి, ముప్పై అడుగులు ఉండేటితే లక్ష్మీ కటాక్షం, ముప్పై రెండు అడుగులు ఉండేతే శివకృప. ఇప్పుడు ముప్పై రెండు అడుగులు మనం ఒక గది లోపల పెట్టాం, హాల్ పెట్టుకుంటూ ఉంటాం, అక్కడ అవకాశం ఉండేటితే ఆ కొలతలు తీసుకుంటాం, లేదా ఇంటి బయట నుంచి ఇంటి బయట కొలతలు కూడా ఇవి తీసుకోవచ్చు అనమాట. ముప్పై మూడు అడుగులు అడుగులు ఉండేటితే సుఫలితాలు చూస్తాం, ముప్పై ఐదు కూడా మంచి ఫలితాలు చూస్తాం, ముప్పై ఆరు రాజ సమానుడు, ముప్పై ఏడు మంచిది, ముప్పై తొమ్మిది ఆనందంగా జీవిస్తుంటారు, యాభై యాభై నాలుగు పలు విధములైనటువంటి, నలభై ఒకటి మంచి ధనలాభం, నలభై రెండు లక్ష్మీ కటాక్షం, యాభై భాగ్యవృద్ధి, యాభై ఒకటి వివాదాల్లో విజయం, కోర్టు కేసులు గెలుస్తుంటాం, యాభై రెండు కూడా భాగ్యవృద్ధి, యాభై నాలుగు పలు విధముల ధనలాభం, యాభై తొమ్మిది కొలత పలు విధములైన సుఫలితాలు చూస్తాం, అరవై బాగా అభివృద్ధి చూస్తాం, అరవై నాలుగు సంపద వృద్ధి, అరవై ఆరు పుత్రభాగ్యం, అరవై ఎనిమిది కొలత ద్రవ్యలాభం, డెబ్బై ఆర్థిక అభివృద్ధి, డెబ్బై రెండు భాగ్యవృద్ధి, డెబ్బై మూడు వాహన సంపదలు, డెబ్బై నాలుగు ప్రబల వృద్ధి, డెబ్బై ఐదు ఆనందం, డెబ్బై ఏడు బలాఢ్యుడు, గజలాభాలు అంటే వాహన లాభాలు, పెద్ద కార్లు, డెబ్బై తొమ్మిది గ్రామాధ్యక్షుడు, ఎనభై లక్ష్మీ కటాక్షము, దాన ధర్మాలు చేస్తుంటాడు, ఎనభై నాలుగు బలము సౌఖ్యము, ఎనభై ఐదు శ్రీమంతుడు, ఎనభై ఎనిమిది ఆనందము, ఎనభై తొమ్మిది పలు పలు గృహాలకు అధిపతి, తొంభై మంచి యోగము భాగ్యప్రాప్తి అనేటువంటి ఉంటుంది, తొంభై రెండు ఐశ్వర్యం పొందుతాడు, తొంభై నాలుగు విదేశ ప్రయాణాలు, తొంభై ఐదు ధనలాభము, తొంభై ఆరు అధిక ప్రయాణాలు, తొంభై ఏడు ఎగుమతి దిగుమతుల వలన లాభాలు, తొంభై ఎనిమిది దూర ప్రాంత బంధువులు అభివృద్ధి, తొంభై తొమ్మిది రాజ్యపాలన, వంద కూడా సుఫలితాలను చూస్తాం. ఇంకా ఇంకా వంద కంటే పెంచి పెట్టాలంటే మళ్ళీ అక్కడ నేను చెప్పినటువంటి కొలతల నుంచి కలుపుకుంటూ మనం చేసేటట్టయితే లాభం పొందుతాం అన్నమాట. అందువలన ఈ వర్గులు ఆయాలు కాకుండా ఈ కొలతలు అనేటువంటిది రెండు గోడల మధ్యన మనం పెట్టుకునేటట్టయితే కాంపౌండ్ హాల్ లోపల కానీ కాంపౌండ్ హాల్ బయట కానీ ఇంటి బయట కొలతలు కానీ తీసుకున్నట్టయితే ఎక్కువ భాగం సుఫలితాలు అనేటువంటిది ప్రాక్టికల్గా కనబడుతున్నాయి. నేను ఇప్పుడు కట్టేటప్పుడు కూడా ఈ మెజర్మెంట్సే ఎక్కువ భాగం ఇస్తుంటాను అనమాట. మంగళ మహోత్సవం భూయాత్.